తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Hi viewers, welcome to Swecha T V. ప్రస్తుతం రాష్ట్రమంతా మునుగోడు నియోజకవర్గం వైపే చూస్తుంది. రాజగోపాల్ రెడ్డి బీజేపీలో చేరడం, బై ఎలక్షన్లు వస్తే ఎవరు గెలుస్తారనేది ఇక్కడ పబ్లిక్ అడిగి తెలుసుకుందాం. మీ పేరండి?
నా పేరు స్వామి అండి.
ఎక్కడ ఉంటారు మీరు?
నేను ఆర్టీసీలో రిటైర్ అయినా ఇక్కడ చౌటుప్పల్లో ఉంటాను.
ఓకే, అంటే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు చూసినట్టయితే బీజేపీలోకి పోతున్నారు కదా, దాన్ని మీరు ఎలా అనుకుంటున్నారు దాన్ని?
ఆయన చేసింది ఏం లేదు. మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ తిరిగింది లేదు, ఆయన చేసింది లేదు. రెండుసార్లు ఎంపీగా గెలిచిండు, ఓసారి ఎమ్మెల్సీ చేసిండు, ఓసారి ఎం ఇప్పుడు ఎమ్మెల్యే కూడా ప్రస్తుతం. కానీ ఆయన ఏ ఎక్కడ వచ్చి తిరిగింది లేదు, ఎవరికి చేసింది లేదు. ఆయన ఏమన్నాడు అప్పుడు, నా సొంత డబ్బులతో నేను డెవలప్ చేస్తాడు. ఏదీ చేయలే ఆయన. అంటే ఆయన గెలవడానికి ఇక్కడ అవకాశాలు లేదు. ఇందులో మనకు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, పోరాటం చేసింది టీఆర్ఎస్. మధ్యాహ్నం బీజేపీ వాళ్ళు ఏదో కొద్దిగా బలపరిచారు అంతే. దానివల్ల మనకు తెలంగాణ కాంగ్రెస్ వచ్చింది కాబట్టి కాంగ్రెస్ గెలుస్తుంది ఇక్కడ.
ఓకే, అంటే కోమటిరెడ్డి తర్వాత ఎవరున్నారు ఇక్కడ?
ఇప్పుడు కోమటిరెడ్డికి టికెట్ ఇస్తే కూడా నమ్మకం తక్కువ ఇక్కడ. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ పోటీ చేసి ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఊరుకోరు కదా. ఇప్పుడు కాంగ్రెస్లో వేరే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పాల్వాయి గోవర్ధన్ రెడ్డి బిడ్డే ఉన్నది, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు, వేరే వాళ్ళు ఉన్నారు, ఎవరైనా ఇస్తారు. అందులో నల్గొండ జిల్లా అంటే కాంగ్రెస్ కంచుకోట.
కంచుకోట.
అలాంటప్పుడు ఈ రాజ రాజగోపాల్ రెడ్డి డిపాజిట్ కూడా రాదు అనుకుంటా.
ఓకే, అంటే కోమటిరెడ్డి గురి వెంకటరెడ్డి కూడా ఉన్నారు కదా, వాళ్ళ ఇద్దరు అంటే నల్గొండ అంటే కోమటిరెడ్డి బ్రదర్స్ అన్నారు. అంతకుముందు ఇప్పుడు వెంకటరెడ్డి కూడా పోతే అవకాశం ఉంటుందంటారా?
కోమటిరెడ్డి బ్రదర్స్ లేదు, ఆయన బోర్డు. ఆయన ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయినా కూడా నల్గొండ జిల్లా ఎంపీగా గెలిపించారు ఆయన్ని. ఆ దాంతోటైనా ఆయన కాంగ్రెస్లోనే కంటిన్యూ అవుతాడు.
అంటే ముందుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి పోతారనుకున్నారు, కాకపోతే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు వెళ్ళారు, తర్వాత కూడా ఆయన వెంకటరెడ్డి కూడా వెళ్తారంటున్నారు. దానికి మీరేమంటారు?
అంటే ఈ కోమటిరెడ్డి బ్రదర్స్ ఏం చేసిరంటే మన పీసీసీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డికి ఇవ్వకుండా వీళ్ళకి ఇస్తారని, వీళ్ళ కుటుంబానికి ఇస్తారని ఆశపడారు వీళ్ళు. దానివల్ల వీళ్ళు మనస్తాపం చెంది ఈ రాజగోపాల్ రెడ్డి గారు అక్కడ పోతుండ్రు. రాజగోపాల్ రెడ్డికి ఏంది, ఆయన మొత్తం మెయిన్ బిజినెస్ ఆయనది, అంతేగాని ప్రజల్ని డెవలప్ చేయాలి అది లాంటిది లేదు. ఇంకోటి ఏంది, మా మునుగోడు నియోజకవర్గంలో ఎప్పుడు కూడా అధికార పార్టీ గెలవదు. అధికార పార్టీ గెలిస్తే కొన్ని పనులు అవుతాయి. ఈయన ఇప్పుడు అధికారంలో లేడు. అక్కడ టీఆర్ఎస్ అధికారం ఉంటే మా దగ్గర కాంగ్రెస్ ఉంటుంది, అక్కడ కాంగ్రెస్ ఉంటే ఇక్కడ కమ్యూనిస్ట్ ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది. ఇలా నేను కూడా అనుకుంటా, నేను ఏంటంటే అది
ఒకవేళ ఇప్పుడు బై ఎలక్షన్ వస్తే ఏ పార్టీకి వెళ్ళాలనుకుంటున్నారు మరి మీరు?
కాంగ్రెసే గెలవాలి. ఎందుకంటే మనకు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్. మన నల్గొండ జిల్లా కాంగ్రెస్కు కంచుకోట. రాజగోపాల్ రెడ్డి ఆయన స్వార్థం కోసం పోతుండు, అంతేగాని జనాలకి ఆయన చేయడు. ఆయన ఉన్న ఆస్తిని కాపాడుకోవడానికి ఆయన పోతుండు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు డబ్బులు పంచుతున్నారు. ఇదివరకు ఈ సంస్కృతి ఎప్పుడు లేదు. ఈ టీఆర్ఎస్ పార్టీ వచ్చిన కాంచెలు డబ్బులు పంచడం, గెలవడం. మొన్న జస్ట్ మన విద్యావేత్తలది ఎమ్మెల్సీ ఎలక్షన్ అయింది, దక్క ఎక్కడ ఇవ్వలే పైసలు. మన తీన్మార్ మల్లన్న నిలబడ్డాడు ఇక్కడ. అదే టీఆర్ఎస్ ఆయన డబ్బులు ఇచ్చిండు, గెలిచిండు.
తులారాశి.
పల్లారాజేశ్వర రెడ్డి గారు ఓటుకు పదిహేను వందల లెక్క ఇచ్చి గెలిచిండు. లేకుంటే తీన్మార్ మల్లన్న గెలిచేవాడు ఇక్కడ. ఈ సంస్కృతి ఇచ్చింది టీఆర్ఎస్, డబ్బులు ఇచ్చి గెలవడం.
ఈ సంస్కృతి మారాలి. కరెక్ట్ ఓట్లు పడి ఈ రాజగోపాల్ రెడ్డి గారు ఏమనుకుంటాడు, ఆ డబ్బులు ఉన్నాయి, డబ్బులు మంచి గెలుస్తాను అనుకుంటున్నాడు ఆయన. కానీ అది కాదు, ఇక్కడ కాంగ్రెసే గెలుస్తుంది. ఇక్కడ
మీరు ఒక మాట అన్నారు, ప్రభుత్వంలోనేమో టీఆర్ఎస్ ఉంటుంది, ఇక్కడేమో కాంగ్రెస్ ఉంటుంది. ఇక్కడ కాంగ్రెస్ ఉన్నప్పుడు ప్రభుత్వంలో వేరేది ఉంటుంది, అందుకోసమే మునుగోడు నియోజకవర్గం అభివృద్ధి చెందలేదు అంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వంలో టీఆర్ఎస్ ఉంది కదా, టీఆర్ఎస్ ఎందుకు గెలవకూడదు అనుకుంటున్నారు మీరు? ఇక్కడ
ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ క్యాండిడేట్ ఇక్కడ అంతా ఆయనకు మంచి పేరు లేదు. ఇక్కడ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, అప్పుడు కూడా ఆయన పెద్ద డెవలప్ చేయలేదు, ఇప్పుడు కూడా ఆయనకు మంచి పేరు లేదు. దాని నుంచి ఇరవై రెండు వేల ఓట్ల చిలుకుతో ఓడిపోయిండు ఆయన. రాజగోపాల్ రెడ్డి గారిని గెలిపించారు, అయినా కూడా ఆయన ఇక్కడ ఏం చేయలేకపోతున్నారు రాజగోపాల్ రెడ్డి గారు. ఏంటంటే ఆయన ధనవంతుడు, నేను ఏదైనా చేయగలుగుతాను, నా సొంత డబ్బులు పెట్టి డెవలప్మెంట్ చేస్తానని ఆ చెప్పిండు ఆ రోజు. కానీ ఈయన వచ్చింది లేదు, చూసింది లేదు. ఏంటంటే అలిగిండు అంతే. ఏంటంటే కాంగ్రెస్ చచ్చిపోయిన పీన్గా చచ్చిపోయింది, డెడ్ బాడీ అని మాట్లాడతాడు. ఆయన గెలిచింది రెండు సార్లు ఎంపీ కాంగ్రెస్ నుంచే గెలిచిండు, ఎమ్మెల్సీ కాంగ్రెస్ నుంచే గెలిచిండు, వాళ్ళ అన్నయ్య ఎన్నిసార్లు గెలిచిండు, వాళ్ళు కాంగ్రెస్ నుంచే గెలిచారు. ఈ రోజు కాంగ్రెస్ని విమర్శిస్తుండు ఆయన. అది సరైన పద్ధతి కాదు. ఇప్పుడు ఒక్కొక్క ఊళ్ళో జెండా పట్టుకునే వాళ్ళు లేడు మన ఏరియాలో, చౌటుప్పల్ కాదు ఈ ముని మునుగోడు నియోజకవర్గంలో బీజేపీకి జెండా మోసేవాళ్ళు లేడోబడు. అలాంటప్పుడు ఎట్లా ప్రచారం చేస్తారు, ఎట్లా గెలుస్తారు?
నా వెనక నేను తెచ్చుకుంటా అంటున్నాడు కదా రాజగోపాల్ రెడ్డి.
ఎవరు వస్తారు ఆయన వెంబడి? డబ్బులు ఇస్తే వస్తారు అనుకుంటున్నాడు. డబ్బులు ఈ రోజులో డబ్బులు కాదు, డబ్బులు తీసుకుంటారు, ఇక్కడ ఎలా అక్కడ వేస్తారు. అంతేగాని అది రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన వస్తాడు, ఇక్కడే మునుగోడులోనే ఉంటాడు, ఖచ్చితంగా కాంగ్రెస్ గెలుస్తుంది.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.